హాయ్ ఫ్రెండ్స్, చూడండి అంట్లన్నీ మొత్తం అంట్లన్నీ కడిగేసాం కదా, కడిగి నీట్గా అయిపోయినాయి. మొత్తం ఆరబెట్టేసాం. తడిబట్ట తడిబట్ట కాకుండా పొడి బట్టేసి మొత్తం క్లీన్ ఫ్యాన్ ఫ్యాన్ వేసి మొత్తం కడిగేసి నీట్గా అయిపోయిందండి. ఒక తేమ కూడా లేకుండా మొత్తం చూడండి సామాన్ అంతా ఎంత ఉందో మాకు. మా ఇంట్లో అయితే ఇంత సామాన్ అయితే ఉందండి. మొత్తం క్లీన్ చేసి అక్కడ ఉండే, మళ్ళీ ఇక్కడ చూడండి ఇక్కడ కూడా ఉండయి మొత్తము. ఇవన్నీ కడిగేసాము. దీంట్లో అయితే మళ్ళీ ఒకదాంట్లో ఒకటి బాక్సులలో పెట్టేస్తున్నామండి. ఇది ఇది టిఫిన్లోకి పెడుతున్నాం, సైజు వారా పెడుతున్నాం. నాలుగు ఐదు ఐదు అయితే పెట్టేసాను దీంట్లో. మళ్ళీ దీంట్లో ఇంకొన్ని టిఫిన్లు మొత్తం ఒక దాంట్లో ఇవన్నీ పట్టేసినాయి. దీని మూతలు ఎక్కడ ఉన్నాయబ్బా మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇదొక సెట్టు, ఇదైతే అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఇది కూడా ఇంకో సెట్ అండి. ఇదొక సెట్, ఇదొక సెట్, అన్నీ ఇట్లా రెండు రెండు సెట్లు అయితే ఉన్నాయి మా ఇంట్లో. మొత్తం ఎన్ని సామాన్లు అయితే ఉంటే దీంట్లో మళ్ళీ పెట్టాలి. మళ్ళీ ఈ టిఫిన్లు వచ్చేసి ఇదైతే ఒక సెట్ అయిపోయింది, ఇది ఒక సెట్ అయిపోయింది, ఇది ఒక సెట్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, టిఫిన్లు బిందెలు చూడండి ఎన్ని ఉన్నాయి మా ఇంట్లో. బిందెలు కానీ అన్ని మొత్తం బిందెలు అన్ని చూడండి ఎన్ని ఉన్నాయో, అన్ని పెద్ద పెద్ద సామాన్లు ఉన్నాయి. టిఫిన్లు చూడండి ఇట్లా పెద్ద గంగాళం, దాని తర్వాత దాని తర్వాత దాని తర్వాత అట్లా మొత్తం టిఫిన్లు కానీ ఏవైనా రెండు రెండు మొత్తం సెట్ వైజ్ ఉన్నాయి. ఇవైతే టీ చేసుకునే చూడండి, ఇదొకటి ఇదొకటి, ఇది చిన్నదండి. దీంట్లో వేడి నీళ్ళు ఒక గ్లాస్ ఏమో పడతాయి అంతే, కానీ ముద్దుగా ఉందని తీసుకున్నా. మొత్తం అన్ని ఐటమ్స్ అన్ని మొత్తం ఉన్నాయి మా ఇంట్లో అయితే. అన్నీ ఎక్కువ అయిపోవడమే కానీ ఏది కనిపిస్తే అది మళ్ళీ షాపింగ్ చేయడమే. ఎక్కడ ఉంటే అక్కడ బాగు పోయినప్పుడు మనం వేరే చోటికి పోయినప్పుడు అక్కడ బాగుంటే మళ్ళీ నచ్చితే తీసుకుంటేదే. కానీ ఇంత సామాన్ ఉంటే మా ఆయన ఊరికి అరుస్తూ ఉంటే ఎందుకు ఇంత సామాన్ ఉంటే డబ్బులు వేస్ట్ కదా అనేసి. కానీ మనం ఆడలేం కదా, ఏ ఒకటి అనేది నేను ఇష్టంగా ఉంటే అక్కడ కొనేస్తా. టిఫిన్లు అన్నీ ఇన్ని ఉన్నాయి, దీంట్లో ఒకటి ఒకటి పెట్టుకోవాలి. ఇంకా చూపిస్తే ఇవన్నీ దేంట్లో మూట కట్టే చూపిస్తా. అదా అదే బాబు, అది గోతం సంచి అండి. ఇదే ఈ గోతం సంచిలో మనం బయట అయితే దొరుకుతుంది, షాప్లలో దొరుకుతుంది. దీంట్లో లోపల వచ్చేసి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. ఏం కాకుండా మన స్టీల్ సామాన్ మొత్తం దీంట్లో వేసి పెట్టేసినా కూడా మళ్ళీ మట్టి అనేది దూరకుండా దీనికి చాలా కవర్ ఉందండి. మళ్ళీ ఇది వచ్చేసి గోతం వచ్చేసి నలభై రూపాయలు. దీంట్లో మొత్తం మనం ఎన్ని కావాలంటే అన్ని మన వరకు దీంట్లో ఎంతవరకు పడతాయి అంతవరకు పెట్టేసి మళ్ళీ మూట కట్టేసి మన ఆటో మీద కానీ దీంట్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మట్టి పడకుండా కొంచెం సేఫ్టీగా ఉంటే, మనం ఎక్కువ కడుక్కోవాలంటే కడుక్కోలేము కదా, ఎన్ని కావాలంటే అన్ని వరకే తీసుకుని వాడుకుంటాము. అంతేనండి. ఈ సామాన్ అయితే మావి మా ఇంట్లో ప్లాస్టిక్ కానీ ఏవైనా కానీ మొత్తం ఇట్లా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, అవి అయితే నేను డైలీ వాడుకుంటాం కదా, అవి అయితే చూపించలేదు. ఇవైతే రోజు ఎందుకు అనేసి మేము కడిగేసి పైన పెడుతున్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.